రాష్ట్రంలో ప్రస్తుత పరిణామాలు బీఆర్ఎస్ తీరుపై తీవ్రంగా ఆగ్రహం వ్యక్తం చేస్తోంది అధికార కాంగ్రెస్ హైదరాబాద్ ఇమేజ్ దెబ్బతినేలా బీఆర్ఎస్ వ్యవహరిస్తోందంటూ అధికార పక్షం మండిపడుతోంది వాళ్ల తీరు ఇలాగే కొనసాగితే ఊరుకునేది లేదని హెచ్చరిస్తోంది ఎథిక్స్ లేవు తెలంగాణ రాష్ట్ర రాజకీయాలు రాజకీయాలు లేవు దానికి పునాది కేసీఆర్ గారు అని స్పష్టంగా చెప్తున్నారు బీజేపీ డైరెక్షన్లో కాంగ్రెస్ తెలంగాణ గడ్డ మీద ఉండకుండా పొడిసిన వెన్నుపోట్లే ఇవన్నీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని అనే ఆ నైతిక హక్కు కాంగ్రెస్ పార్టీ అనే నైతిక హక్కు కేసీఆర్ కుటుంబానికి లేదు తెలంగాణ ఇచ్చిన కాంగ్రెస్ పార్టీని కాదని మీకు అవకాశం ఇస్తే తెలంగాణను ధ్వంసం చేసినటువంటి మీరు పదవి పైన మూడు రోజుల నుంచి ఈ ప్రభుత్వం ఉంటుందా కూర్చుంది కూర్చుంది అన్నటువంటి వీళ్ళకు మైండ్ బ్లాక్ అయిపోతుంది ప్రస్ట్రేషన్ లో మాట్లాడుతున్నారు అప్పుడే తొమ్మిది నెలలు అయిపోయింది ప్రభుత్వం ఇలా చూస్తుంటే ఈ ఐదేళ్ళు కాదు మరో ఐదేళ్ళు మరో పది ఏళ్ళు కూడా ఈ ప్రభుత్వం వస్తుంది చెప్పినటువంటి భయంతో ఈరోజు అక్కస్తో ఈరోజు మా నాయకుడు రేవంత్ రెడ్డి పైన ఈరోజు లేనిపోని ఆరోపణ చేయడాన్ని తప్పు పడతా ఉన్నాం మీ శాసనసభ్యుడు రెచ్చగొట్టి పదకొండు జెండా ఎగరేస్తా అంటే తప్పలేదు ఆ శాసనసభ ఎట్టుకోవడానికి తప్పే ఏదైనా రెండు తప్పే పెట్టుకుంటున్నాం మేము ఎవరైనా ప్రజా ప్రజలు ఇండ్ల మీద పోయేటువంటి ప్రయత్నం జరగదు అది ఏ పార్టీ గాంధీ గారైనా ఇంకొక వ్యక్తి అయినా పరస్పరంగా రాజకీయంగా అనేకమైనటువంటి అంశాల మీద వేదికల మీద విమర్శ చేసుకోవచ్చు కానీ భౌతిక దాడులు గృహాల మీద దాడులకు సంబంధించి వ్యక్తిగతంగా కానీ పార్టీ పరంగా కానీ మంచి పద్ధతి కాదని అంటే లాండ్ ఆబ్లం శాసనసభ్యులుగా బాధ్యత కలిగినటువంటి వాళ్ళే వాళ్ళ పార్టీ పడి అలా అనుకుంటుంటే నిజంగా బాధ అనిపిస్తా ఉంది ప్రజాస్వామ్యంలో ప్రతిపక్షాలను కూడా గౌరవించాలి కాబట్టి వాళ్ళు బదార్ని బడి అట్లా తనుకుంటుంటే కూడా కొంత ఉపేక్షించాము అంటే ప్రజాస్వామ్యాన్ని గౌరవించాలి వీళ్ళు అతిగా అట్లాగే ముందుకు పోతా ఉంటే దాన్ని ఎలా కంట్రోల్ చేయాలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వానికి తెలుసు తప్పనిసరిగా చేస్తాం